నాకు ఈ సమయాన్ని ఇచ్చిన అన్నయ్యకి ప్రత్యేక వందనాలు.
కొంచెం
ఒక గత 7 నెలల నుంచి మా హస్బెండ్ అనారోగ్యంగా హాస్పిటల్లో చూయించుకుంటూ ట్రీట్మెంట్లోనే ఉన్నాము.
రెడ్ కేబుల్ 3.
దాదాపు 2 నెలల పాటు కిడ్నీలు 2 ఫెయిల్ అయిపోయినాయి అని చెప్పి డయాలసిస్ కూడా చేశారు. ఇంకా ఆ డయాలసిస్లో లాస్ట్ మూమెంట్లో అయితే నేను ఇంకా నా వల్ల కాదు, నేను బ్రతకలేను జమ్మి, నేను ఒక్కదాన్నే ఉన్నాను హాస్పిటల్లో, మా అన్నయ్య వాళ్ళని ఎవరన్నా పిలుచుకో, నువ్వు ఒక్కదానివే, నీ వల్ల కాదు అని కూడా చెప్పారు. ఆ టైంలో కొంచెం బాధ వేసింది నాకైతే. ఆయన ఏమన్నా అవుతుందని కాదు, ఆయన బాధను చూడలేక బాధపడిపోయాను. కానీ అదే టైంకి అన్న కూడా ఒకసారి ఫోన్ చేశారు నైట్ 12 o'clockకి అలా. ప్రేయర్ చేయించాను. నేను కూడా ఒకటే దేవుని మీద విశ్వాసం ఉంచి ఉన్నాను. ఆ తర్వాత దాన్ని బయాప్సీ చేస్తే బోన్ మ్యారో క్యాన్సర్ అన్నారు. కానీ అందులో కూడా కీమోస్ జరిగినాయి, 16 కీమోలు జరిగినాయి. ఆ కీమోస్ అన్నిట్లో కూడా దేవుడు చాలా అద్భుత రీతిగా కాపాడాడు. మొన్న మళ్ళీ టెస్ట్కి ఇస్తానని చెప్పాను కదండి, ఆ టెస్ట్ రిపోర్ట్స్ వచ్చినాయి మొన్న మంగళవారం. ఆ టెస్ట్లో దేవుడు అద్భుత రీతిగా పూర్తిగా ఏమీ లేదు, 0% అని చెప్పి చూపించారు. దేవుని నామానికి చాలా వందనాలు. నిజంగానే చాలామంది డాక్టర్స్ ఆంకాలజీ మేడమే నీకు తగ్గుతుందని గ్యారంటీ ఇవ్వనంది. ఒక ఆయుర్వేదిక్ డాక్టర్ అయితే మా మేనమామ గారికి చెప్పారు, ఇంకా అది ఫుల్గా స్ప్రెడ్ అయిపోతుంది, ఆ అబ్బాయిది కొన్ని రోజులు నెలలు మాత్రమే అని అన్నారు. దానికి మా మామయ్య వచ్చి నా దగ్గర చాలా బాధపడ్డాడు, ఏంటి ఇట్లా జరుగుతుంది అని చెప్పేసి. మేము కూడా బాధపడ్డాం. అప్పుడు ఒక్క నిమిషం కొంచెం భయం వేసినా వెంటనే మళ్ళీ ఇన్ని చేసిన వాడు డయాలసిస్ దాకా వెళ్ళిన వాడిని వెనక్కి తీసుకొచ్చాడు దేవుడు, ఇది కూడా తీసుకురాలేడా అన్న ఒక్క విశ్వాసం నాలో ఉంది. దేవుడు నిజంగానే ప్రతి విషయాల్లో కాపాడుతూ వచ్చాడు. అలాగే ఫైనాన్స్ విషయంలో కూడా దాదాపు 3 లక్షల దాకా ఖర్చు అయినాయి. నేను మా మామయ్య వాళ్ళని కానీ మా మమ్మీ వాళ్ళని కానీ ఎవరిని అడగలేదు. దేవుడు ఏ దినానికి ఆ దినం, ఏ క్షణానికి ఆ క్షణం దేవుడు మాకు సహాయం చేస్తూనే వచ్చాడు. ఎలా ఇచ్చాడో, ఎలాగా నేను ఖర్చు పెట్టామో తెలీదు. అలాగా ప్రతి టెస్ట్కి, ఒక్క టెస్ట్కే 15,000 అని చెప్పిన వాళ్ళు మొన్న 5,000 తీసుకున్నారు. తెలిసిన మేడం గారు ఉండి ఆమె మాట్లాడారు. అట్లాగా ప్రతి క్షణము ఒక బయాప్సీకి 15,000 అని చెప్పిన వాళ్ళు 6,000 తీసుకున్నారు. అట్లా ప్రతి దాంట్లో దేవుడు కాపాడుతూ ప్రతి దాంట్లో ఆయన సాక్షిగా వారం వారం చెప్పినా నాకు తక్కువే, కానీ ఇంతవరకు దేవుడు కాపాడాడు. ఇక ముందు కూడా దేవుడికి నా చేతులకు అప్పగించుకుంటూ ఈ చిన్న సాక్షిని దేవుడు దీవించును గాక.